త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ అది కూడా మొట్టమొదట నెహ్రూ అమాత్యుడే దాన్ని కూడా ఉపయోగించింది.
హ్మ్.
మన అయ్యో ఆహా, అది త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ వచ్చి నీకు నీ నీ దాన్ని ఏమంటారు, రాష్ట్రాలకు ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎమర్జెన్సీని విధించడం, అంటే రాష్ట్రపతి పాలనను విధించడం.
చైనా వార్. పాక్. ఓకే. హ్మ్.
ప్రజలు ఎన్ను ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని రద్దు చేసి అక్కడ గవర్నర్ పాలన విధిస్తారు.
హ్మ్.
అది కూడా నెహ్రూ మార్చుడే. ఏది కేరళ గవర్నమెంట్ని, కమ్యూనిస్ట్ గవర్నమెంట్ని రద్దు చేశాడు.
ఓకే.
అట్లా యాభై సార్లు యాభై రాష్ట్రాలని యాభై రాష్ట్రాల ఎన్నికల్ని రద్దు చేశారు. అంటే I mean ప్రభుత్వాలని రద్దు చేశారు త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ని ఉపయోగించి. యాభై, నువ్వు ఒకటే, నెహ్రూ ఒకటే చేశాడు.
హ్మ్. హా! సార్.
ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు యాభై చేసింది.